I will introduce, no problem. Regional Director N C D C, colleague Shubham Biswas, ఈయన కూడా మా ఎన్సిడిసి నుండే. సో మేము నిజామాబాద్లో ఇంట్రెస్ట్ చూపిస్తాం. మనకి ఇప్పుడు నిజామాబాద్లో ఐదు మండలాలు ఇచ్చింది. ఈ ఎఫ్పిఓ ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయిందండి?
November sir.
సంవత్సరం నర అవుతున్నది కాబట్టి మీకు కొన్ని మీరు ఖచ్చితంగా పాటించవలసిన కొన్ని గైడ్ లైన్స్ చెప్తాను. ఇప్పుడు మార్చ్ వస్తున్నది కాబట్టి మీ అకౌంట్లన్నీ కూడా ఆడిట్ చేయాలి. ఫస్ట్ మీరు రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తున్నారని అనుకుంటున్నా.
Six.
మీరు సేల్ చేసే రిజిస్టర్ ఖచ్చితంగా ఉండాలి, రిజిస్టర్స్ ఉండాలి మీరంతా. ఎందుకంటే ఇవన్నీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రమోట్ చేసిన ఎఫ్పిఓలు, మీకు చాలా గ్రాంట్ ఇస్తున్నది, అది డబ్బులు ఇస్తున్నది, ఆడిట్ చేయించుకోవాలి. ఫస్ట్ థింగ్ అది. తర్వాత సెకండ్ థింగ్ ఏంటిది అంటే, మా మిషన్ ప్రకారం మూడు వందల మంది. ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది సభ్యులు ఉన్నారండి?
చాలా
మూడు వందల మంది,
మూడు
కరెక్ట్ మూడు వందలు ఉన్నారా
మూడు వందల కొంచెం మూడు వందల యాభై ఎబో ఉన్నారు సార్.
కదా? మరి ఇంకా ఈక్విటీ గ్రాంట్ ఎందుకు తీసుకోలేదు మీరు?
చేస్తున్నాం.
అంటే
ఇస్తాం ఇస్తామని చెప్పిన మరి ఇప్పుడు వాళ్ళు.
ఆయన ఏదైతే షేర్ క్యాపిటల్ పట్టుకొని వస్తాడో ఆ షేర్ క్యాపిటల్కు ఈక్విటీ గ్రాంట్ ఇస్తుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మూడు వందల మంది అవడితోనే మూడు వందలు ఒక్కొక్కరు వెయ్యి వెయ్యి రూపాయలు పట్టుకొచ్చినా కూడా మూడు లక్షలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. అది వెంటనే కనిపిస్తుంది. ఒక షేర్ సర్టిఫికేట్ మీరు ఇష్యూ చేస్తారు వెయ్యి రూపాయలది, ఇంకోటి గవర్నమెంట్ తరఫున వచ్చింది కూడా ఇంకో వెయ్యి రూపాయలు, మొత్తం రెండు వేల రూపాయల షేర్ సర్టిఫికేట్ ఉంటుంది ఆయన దగ్గర. అది ఇమీడియట్ బెనిఫిట్ కదా. గవర్నమెంట్ ప్రయత్నం చేసేది ఏంటిది? రైతుకు బెనిఫిట్ కలగాలి. ఎఫ్పిఓ ప్రోడక్ట్ బయటకు వచ్చి పోయేసరికి కొంచెం టైం పడుతుంది. ఇమీడియట్గా మీ మీ చేతిలో ఉన్నది ఈక్విటీ గ్రాంట్, అది మీరు క్లెయిమ్ చేసుకోవాలి. సంవత్సరం దాటింది. కొన్ని ఎఫ్పిఓలు మన దగ్గర పదిహేను లక్షలకు పదిహేను లక్షలు తీసుకున్నాయి. వాళ్ళు ఏడు వందల యాభై సభ్యులను చేర్చుకున్నారు. ఒక్కొక్కరు రెండు వేల రూపాయలు పే చేసి ఒక్కటి కూడా తీసుకోలే. నేను ఇప్పుడు అది తెలుసుకోవడానికే వచ్చిన. ఏమన్నా ఇబ్బందా? ఎప్పుడు ఇస్తారు? ఈ సంవత్సరంలో నేను మీకు రిలీజ్ చేయాలి.
ऐसा सर, आप ठीक सर, आप आ गए। देखो, हम तो रोज आते रोज आने वाले, आप तो आ गए।
సార్.
हाँ, मैडम।
Thank you.
కృష్ణ, రీజనల్ డైరెక్టర్, జాతీయ సహకార అభివృద్ధి సంస్థ. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆ, రైతులకు బెనిఫిట్ చేయాలన్న ఉద్దేశంతో formation of formation and promotion of ten thousand F P Os కింద ఆ, నిజామాబాద్ జిల్లాలో ఐదు ఎఫ్పిఓస్ ఎన్సిడిసి ద్వారా ఫామ్ చేయడం జరిగింది. దాంట్లో ధర్పల్లి ఎఫ్పిఓ ఒకటి. సో ఇక్కడ ఆ, మన ధర్పల్లిలో ఫామ్ చేసిన ఎఫ్పిఓ చైర్మన్ని, తర్వాత బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ని, సిఇఓస్ని అందరినీ కలిసి ఎఫ్పిఓ ఫార్మేషన్ ద్వారా రైతులకు కలగబోయే లబ్ధి, తర్వాత ఎఫ్పిఓకు కలగబోయే లబ్ధి, వీటన్నింటిని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి కావాల్సిన ఈ స్కీమ్ ద్వారా వచ్చే బెనిఫిట్ బెనిఫిట్స్ అన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి వాటిని త్వరితగతిన సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈరోజు ఈ కార్యక్రమంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
కొద్దిగా సౌండ్.
Thank you.
ఎక్కువ మంది ఈ సంస్థలో జాయిన్ అయ్యి ఇంకా కూడా ముందుకు తీసుకెళ్ళి వారికి వచ్చే లాభాలను మనము సద్వినియోగం చేసుకునే విధంగా గవర్నమెంట్లు ముంగటికి వస్తున్నాయి. కాబట్టి మన రైతులందరం కూడా ఒకటై ఈ సంస్థను మనం అందరం జాయిన్ అయ్యి ఈ సంస్థలో మనం పనిచేస్తూ మన రైతులకు లాభ పడే విధంగా మనం అందరం కూడా ముంగటికి రావాలని కోరుకుంటూ, వచ్చే లాభాలను కూడా మన రైతులకే అందే విధంగా ఈ యొక్క సంస్థ ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సంస్థలో జాయిన్ అయ్యి వచ్చే లాభాలను కూడా రైతులు తీసుకునే విధంగా మనం అందరం ముంగటికెళ్దామని మా యొక్క మనవి.
స్టార్ట్.
నమస్కారం, నేను మండల వ్యవసాయ అధికారి ధర్పల్లి. అయితే ఈరోజు మన ధర్పల్లి Farmers Producer Cooperative Society Limited అని రైతు సంఘం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వీళ్ళు ఇక్కడ ధర్పల్లి మండల కేంద్రంలోని ధర్పల్లి కాకుండా చుట్టుపక్కల గ్రామాల రైతులందరూ కలిసి సమిష్టిగా ఈ ఎఫ్పిఓను ఆర్గనైజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి లైసెన్సు కూడా అప్లై చేయడం జరిగింది. వీళ్ళకు ఫెర్టిలైజర్, సీడ్, ఇన్పుట్స్ వాళ్ళు వా వారి ద్వారా వాళ్ళు వాళ్ళే సమకూర్చుకునే విధంగా ప్లాన్లో భాగంగా లైసెన్స్ కూడా దరఖాస్తు చేసుకున్నారు. కాబట్టి ఇన్స్పెక్షన్ రావడం జరిగింది. ఈ యొక్క ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ కంపెనీలు ఇలా ఏకమై రైతులు సమిష్టిగా ఉండి ఫ్యూచర్లో ఏవైతే ఇబ్బందులు ఉంటాయో, మన ఉదాహరణకు ఈ సంఘం యొక్క మెయిన్ ఉద్దేశం పసుపు రైతులు, అలాగే సేంద్రియ వ్యవసాయం వైపు అడుగు చే అడుగు పెట్టాలని వీళ్ళ ఉద్దేశం. ఇప్పుడు రానున్న భవిష్యత్తులో పురుగు మందుల వాడకము సంవత్సరాల వారీగా పెరుగుతూ వస్తుంది కాబట్టి రాను రాను చాలా దుష్ప్రభావము చూపడం జరుగుతుంది మనుషుల ఆరోగ్యాలపై. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని సేంద్రియ వ్యవసాయం వైపు అడుగు పెట్టాలని ఆకాంక్షిస్తూ ఈ యొక్క ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీస్ని కూడా మేము ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు సేంద్రియ పద్ధతిని అవలంబించుకోవడానికి ఈ యొక్క సమిష్టిగా ఏమన్నా అవగాహన సదస్సులైనా కానీ మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే రైతులు ముందుకొచ్చి దీన్ని శ్రమ అనుకోకుండా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రకృతిని దృష్టిలో పెట్టుకొని ప్రకృతి వ్యవసాయం వైపు సాగు చే సాగుబడి కొనసాగిస్తే అందరికీ బాగుంటుంది. అలాగే తొలి దశల్లో తగినన్ని ఉత్పత్తులు రాకపోయినా క్రమేపీ చేస్తూ ఉండడం వల్ల ఆ సేంద్రియ వ్యవసాయంలో క్రమంగా దిగుబడులు పెరిగి అవకాశం వస్తుంది. కాబట్టి కొంత ఓపికతో చేయాల్సిన పద్ధతులు కాబట్టి పాడి అలాగే అన్ని పరిశ్రమలు ఇందులో మిళితమై మిక్స్డ్ ఫార్మింగ్గా చేస్తే చాలా లాభదాయకంగా ఉంటుందని సూచించడం జరిగింది.
ఈరోజు ధర్పల్లి ఎఫ్పిఓ ఆధ్వర్యంలో, రైతు సంఘం ఆధ్వర్యంలో మన హైదరాబాద్ నుంచి మన సార్లు రావడం జరిగింది. మరియు ఈ చే మన చైర్మన్, దీని చైర్మన్ మైపాల్ గారి ఆధ్వర్యంలో మరియు సిఇఓ మేడం సుజాత గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇట్టి సమావేశానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లు కూడా రావడం జరిగింది. ఈ సారు వచ్చి మాకు రైతుల సూచనలు, ఈ సంస్థ ఏ విధంగా అభివృద్ధి చెందాలా, మనం ఏ విధంగా రైతులకు చేదోడు వాదోడుగా ఉండాలా, అప్పుడు మనము ఎట్లా సంస్థ ముందట్టుకోతుంది. ఈ ఇప్పుడు ఏదైతే కార్యక్రమాలు రైతులకు తెలియని కార్యక్రమాలు చేసినప్పుడే సంస్థ ముందట్టుకోతుంది. చేసిన కార్యక్రమాలు కాకుండా ఏదైనా వేరే మన రైతు పండించే పంటలు వెరైటీగా ఉండాలా, దాన్ని పంట మార్కెటింగ్ ఎలా చేయడం, మార్కెటింగ్ చేస్తే మన సంస్థ లాభపడుతుంది, ప్లస్ రైతులు లాభపడతారు. మరియు మనం ఎంత షేరు నింపుతున్నామో అంత డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకోవాలా, సంస్థను ముందటికి తీసుకుపోవాలా. ఇటువంటి నిజామాబాద్ డిస్టిక్లో ఐదే ఐదు గలవు, అట్లా ధర్పల్లి కేటాయించడం మనకు చాలా
అదృష్టం.
అదృష్టం. ఎందుకంటే దీన్ని రైతులు ఉపయోగించుకొని మన ధర్పల్లి మండలంలో ఉన్న రైతులు చాలా అవసరం కాబట్టి దీన్ని వినియోగించుకొని మన మన రైతు పంటలు కూడా పండించి బయ బయట దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తే మన మా డిస్టిక్ లెవెల్లో కాదు, తెలంగాణ తెలంగాణ కాదు, దేశంలోనే మనకు పేరు వస్తుంది. కాబట్టి మన రైతులు దీన్ని సద్వినియోగం చేసుకొని మన సంస్థను ముందటికెళ్ళాలా. ఏదైనా ప్రతి విషయంలో పదిహేను రోజుల కోసం, నెల కోసం మీటింగ్లు పెట్టుకొని సార్ కూడా చెప్పడం జరిగింది. మేము వస్తాము, సూచనలు ఇస్తాము, దీన్ని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా మన ధర్పల్లి మండల రైతులకు తెలియజేయగా సభ్యత్వం పొందండి. దీన్ని సభ్యత్వం పొందితే ఏమి నష్టం లేదు. దయచేసి చెప్తున్నాం, అన్ని రాను రాను ఇంకా ఎంతో ఉపయోగం ఉంటుంది కాబట్టి దీన్ని వినియోగించుకోవాలని కోరుచున్నాం.